పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. విశాఖ నుంచి బుల్లెట్ రైలు గంటకు 220 కిలోమీటర్ల వేగంతో రాకపోకలు. విశాఖ, విజయవాడ, శంషాబాద్కు సెమీ హై స్పీడ్ లైన్కు ప్రణాళికలు. విశాఖ, విజయవాడ, కర్నూలు టౌన్కి మార్గం. కంబైన్డ్గా 942 కిలోమీటర్ల స్పీడ్ ట్రాక్ ఏర్పాటు. విశాఖకు బుల్లెట్ ట్రైన్ పరుగులు ఇకపై సాధ్యం కానున్నాయి. విశాఖ నుంచి విజయవాడ, శంషాబాద్, అలాగే కర్నూలు టౌన్ వరకు బుల్లెట్ ట్రైన్ వేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అధికారులు. ప్రత్యేక ఆధునిక సాంకేతిక వ్యవస్థతో ఈ బుల్లెట్ ట్రైన్ రాకపోకలు అమలు కానున్నాయి. సరికొత్త ఆధునిక రైల్వే లైన్ల నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. సాధారణంగా విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్లాలంటే 12 గంటల సమయం పడుతుంది. కానీ ఇకపై కేవలం 4 నుంచి 5 గంటల్లోనే చేరుకునేలా సెమీ హైస్పీడ్ రైలు మార్గాలు రెండు తెలుగు రాష్ట్రాల్ని అనుసంధానం చేయనున్నాయి. విశాఖ కేంద్రంగా విజయవాడ మీదుగా శంషాబాద్, అదేవిధంగా విశాఖ నుంచి విజయవాడ మీదుగా కర్నూలుకు వెళ్లే రెండు మార్గాలకు సంబంధించిన పీఈటీఎస్ సర్వే నివేదిక సిద్ధమైనట్లు తెలుస్తుంది. రైల్వే వేగంలో మార్పులు మొదలయ్యాయి. ఇప్పటికే వందే భారత్ రైళ్లతో కొత్త శకానికి నాంది పలికిన భారతీయ రైల్వే శాఖ ఇప్పుడు అంతకు మించి అన్నట్లుగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా తెలుగు రాష్ట్రాలని కలుపుతూ అత్యాధునిక semi high speed railway line నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్న రైల్వే ట్రాక్ల సామర్థ్యం 110 నుంచి గరిష్టంగా 150 కిలోమీటర్లు మాత్రం. ప్రధాన మార్గాల్లో మాత్రం 130 కిలోమీటర్ల గరిష్ట వేగంతో వెళ్లేలా ట్రాక్ సామర్థ్యం ఉంది. ముఖ్య నగరాన్ని కలుపుతూ గంటకు 200 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే సామర్థ్యంతో సెమీ హైస్పీడ్ రైల్వే లైన్లను ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రంలో 3 కీలక ప్రాంతాలను అనుసంధానం చేసేలా రైల్వే లైన్లను డిజైన్ చేశారు. అదేవిధంగా తెలంగాణ రాజధాని హైదరాబాద్లో కీలకంగా ఉన్న శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో ఈ లైన్లు అనుసంధానం కానున్నాయి. అంటే శంషాబాద్ నుండి విజయవాడ మీదుగా విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి విజయవాడ మీదుగా కర్నూలు టౌన్ రైల్వే స్టేషన్ వరకు ఈ సెమీ హైస్పీడ్ రైలు మార్గాలు రానున్నాయి. మొత్తం 942 కిలోమీటర్ల మేర గంటకు 220 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయేలా ట్రాకులు నిర్మించనున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి విశాఖపట్నం చేరుకోవాలంటే 11 నుంచి 12 గంటల సమయం పడుతుంది. కానీ ఈ సెమీ హైస్పీడ్ ట్రాక్ నిర్మాణం పూర్తయితే 4 నుంచి 5 గంటల్లో విశాఖ నుంచి హైదరాబాద్ చేరుకోవచ్చు. ప్రస్తుతం నడుస్తున్న వందే భారత్ రైలు గరిష్ట వేగం 160 కిలోమీటర్లు అయినా ప్రస్తుతం 80 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో నడుస్తున్నాయి. భవిష్యత్తులో వందే భారత్ రైళ్లను అప్గ్రేడ్ చేస్తున్నారు. వందే భారత్లోనూ స్లీపర్ కోచ్లు రాబోతున్నాయి. కొత్తగా రాబోతున్న ఈ ట్రైన్లు గంటకు 200 కిలోమీటర్ వేగంతో దూసుకెళ్లేలా తయారు కాబోతున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన మార్గాల్లో ఎక్కువ శాతం ఈ ట్రైన్లు నడపాలని రైల్వే శాఖ భావిస్తుంది. అందుకే ఈ సెమీ హైస్పీడ్ కారిడార్స్ ప్రాజెక్ట్స్పై దృష్టి సారించింది. ఈ రెండు కారిడార్లకు సంబంధించి preliminary engineering cum traffic survey, పీఈటీఎస్కు రైల్వే బోర్డు టెండర్లు ఖరారు చేసింది. సింగిల్ ప్యాకెట్లో ఈ సర్వే నిర్వహించాలని నిర్ణయించారు. 270 కోట్లతో చేపట్టిన ఈ సర్వే పూర్తయినట్లు తెలుస్తుంది. ఈ సెమీ హైస్పీడ్ కారిడార్ పనులకు సంబంధించిన ప్రాథమిక అంచనా వ్యయాన్ని నిర్ధారిస్తూ డిపిఆర్ సిద్ధం చేసినట్లు సమాచారం. ఈ నివేదిక రైల్వే బోర్డుకు అందినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఏపీ తెలంగాణ మధ్య రవాణా మరింత సులభతరం, వేగవంతం కానున్నదని వాల్తేరు డివిజన్ అధికారులు భావిస్తున్నారు. విశాఖపట్నాన్ని అనుసంధానం చేస్తూ జరుగుతున్న ఈ కారిడార్కు రైల్వే శాఖ ప్రాధాన్యత ఇవ్వడం శుభపరిణామమని భావిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.